ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 311వ భాగం. వశిష్ఠ మహర్షి యొక్క బోధ కొనసాగుతోంది. ఎలా చెప్తున్నారో చూడండి. రామునితో, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడైనటువంటి rama, నిన్ను నీవు అమరుడిగా భావించు అంటున్నాడు. అమరుడు అంటే ఏంటి? నాశనం లేనివాడు, అజరుడు. అమరుడు అంటే నాశనం లేనటువంటి ఆత్మగా భావించు. ఈ మూడు మూరల దేహంలా కాదు, ఆత్మలాగా భావించు. జరా మరణాల యొక్క శంకని మనసులోకి రానియొద్దు. ఆ శంకతో మనస్సుని కలుషితం చేసుకోవద్దు. ఎందుకంటున్నాడు ఈ మాట? నిన్న చెప్పాడు, మరి నేను అహంకారం అనేది లేకపోతే దేహం నిలిచేది ఎట్లా అనేటువంటి ప్రశ్నతో కదా రాముల వారు వశిష్ఠ మహర్షిని ప్రశ్నించారు. దానికి సమాధానంగా ఈ యొక్క సమాధానం చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. కాబట్టి జరా మరణాల శంకలు మనసులోంచి వదిలేవయ్యా, వాటితో నీ మనసుని కలుషితం చేసుకోవద్దు. ఎందుకంటే ఈ పదార్థాలన్నీ, ఈ పదార్థ తత్వం అంతా నీది కాదు, అది నీవు కాదు. అర్థమవుతుందా? ఈ దృశ్య ప్రపంచం అంతా కూడాను పరమార్థం కంటే భిన్నమైందయ్యా అంటున్నారు. పరమార్థం అంటే ఇది కేవలం మాయా మోహితమైనటువంటి ప్రపంచం, ఇది దృశ్య ప్రపంచం, మాయతో కల్పింపబడినటువంటిది. నీవు దానికంటే వేరైన వాడవి. నువ్వెలాంటి వాడి? శుద్ధ స్వరూపుడు, చైతన్య స్వరూపుడు నీవు, అది జడం. అర్థమవుతుందా? ఈ విషయాన్ని నువ్వు బాగా గమనించు. అసత్తు నుంచి జన్మించింది ఈ విశ్వం. అసత్తు నుంచి జన్మించినటువంటి ఈ విశ్వం సదసత్ రూపంలో తోస్తోందయ్యా, అంతకు మించి ఇంకేమీ లేదు. నీవు పూర్తిగా దీనికంటే అతీతుడవి. అసలు నీకు తృష్ణ ఎలా, తృష్ణ సంబంధమైనటువంటి ప్రశ్న కూడా రామచంద్రుల వారు వేస్తున్నారన్నమాట. కాబట్టి అసలు నీకు తృష్ణ ఎట్లా కలుగుతుంది? గతంలో అడిగిన ప్రశ్నలకే ఇక్కడ సమాధానాలు వస్తున్నాయన్నమాట. అంటూ rama, నీకు మరొక విషయం చెప్పాలి విను. ఏంటంటే, విచారశీలుడైనటువంటి పురుషుడు అతని మనసులో నాలుగు రకాలైన నిశ్చయాలు ఉంటాయట. మానవుని మనసులో ఎన్ని రకాలైన నిశ్చయాలు ఉంటాయి అని చెప్తున్నాడంటే ఇక్కడ నాలుగు రకాలైనటువంటి నిశ్చయాలు ఉంటాయి. వాటిని చెప్తాను ఇప్పుడు విను. మానవుడు మామూలుగా ఎప్పుడు కూడా విచారశీలుడుగా ఉంటాడు. ఈ విచారశీలుడుగా ఉన్నటువంటి ఈ మానవుని యొక్క మనసులో నిశ్చయాలు నాలుగు రకాలుగా ఉంటాయి. అందులో మొట్టమొదటి నిశ్చయాన్ని గురించి వివరిస్తాను విను అంటూ చెప్తున్నాడు. నేను ఈ శరీరాన్ని, ఆపాదమస్తకం నేను ఈ శరీరాన్ని, ఈ శరీరాన్ని నాకు నా తల్లిదండ్రులు ప్రసాదించారు, ఆ తల్లిదండ్రులకు నేను రుణపడి ఉన్నాను, వాళ్ళ యొక్క పుణ్యం చేతనే నాకు ఈ శరీరం లభించింది అని మురిసిపోయేవాడు ఉంటాడంట. కేవలం ఈ శరీరమే నేను, ఈ మూడు మూరల శరీరమే నేను అని మురిసిపోతూ ఆ తల్లిదండ్రులు నాకు ఇచ్చారు అనేటువంటి గర్వపడుతూ వాళ్ళకి రుణపడి ఉన్నానని భావిస్తూ ఉంటాడట. ఇటువంటి నిశ్చయం మొదటి రకమైన నిశ్చయం అట. అర్థమవుతుందా? ఇది ఎట్లాంటిది నిశ్చయం? అజ్ఞానంతో కూడినటువంటి నిశ్చయం ఇది. ఈ నిశ్చయం వలన బంధం కలుగుతుంది. ఈ నిశ్చయం బంధహేతువు అంటున్నాడు రాముడు. అంటే వాడు ఏమంటున్నాడు? ఈ దేహమే ఆత్మ అనే భావంలో ఉన్నాడు వీడు. ఈ దేహమే నేను. కాబట్టి ఈ రకమైనటువంటి నిశ్చయాన్ని మొదటి రకమైన నిశ్చయంగా చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇది బంధహేతువైనటువంటి నిశ్చయం, ఇది అజ్ఞాని యొక్క నిశ్చయం అన్నమాట. ఇక రెండవది, ఈ రెండవది వచ్చేసరికి వీడి నిశ్చయం ఎలా ఉంటుందంటే, నేను ఈ కనిపించే పదార్థాల కంటే వేరు, నేను అనాత్మ పదార్థాల కంటే నేను వేరుగా ఉన్నాను, నేను అసలు స్థూలాన్నా సూక్ష్మాన్నా, నా స్వరూపం ఏమిటి అసలు, నేను సమస్త భావాలకు అతీతుడనా అనేటువంటి, అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడు వీడు? ఆ దేహం నుంచి బయట వచ్చాడు. ఈ పదార్థాల కంటే నేను వేరు, ఈ శరీరానికంటే నేను వేరు, కనిపించేటువంటి ఈ పాంచభౌతిక పదార్థాల కంటే నేను వేరు అని భావిస్తున్నాడు అనమాట. కాబట్టి ఇటువంటి నిశ్చయము రెండవ నిశ్చయము అంటున్నాడు. ఇటువంటి నిశ్చయం ఎవరికి కలుగుతుందంటే సజ్జనులకి కలుగుతుందయ్యా. మొట్టమొదటి దాన్ని బంధహేతు అన్నాము, ఇది మోక్షానికి హేతువట ఈ రకమైన నిశ్చయం. ఇక్కడ ఏమవుతుంది? వీడికి శరీరం నుంచి వీడు దాటి బయట వచ్చేసాడు, శరీరం పట్టు తప్పించేశాడు వీడు. కాబట్టి ఇది మేలైనది, రెండవ రకమైనటువంటి నిశ్చయము.
ఇక మూడవ రకం ఏంటంటే, మూడవ రకం నిశ్చయంలో పూర్తిగా ఆ శరీరం దాటి యువతలకు వచ్చేసినటువంటి ఆ యొక్క ఆ జీవుడు వాడు ఏమనుకుంటాడంటే, నేను ఇక బయటకు వచ్చానే, నేను ఇంకా ఇక్కడే ఉన్నానా, నేను కేవలము వెంట్రుకంత సూక్ష్మమైన పదార్థాన్నా నేను, మరి నేను సూక్ష్మమైన పదార్థమైనప్పుడు అణోరణీయాన్ మహతో మహియాన్ అన్నట్టు స్థూలమైన దాన్ని కూడా నేనే కదా. కాబట్టి ఈ ప్రపంచం, ఈ సృష్టి ఎంత దూరం వ్యాపించి ఉందో అదంతా నా స్వరూపమే కదా, అంతా నేనే కదా. అంటే రెండవ దాంట్లో వాడు బయట వచ్చాడు కేవలం, ఇప్పుడేమంటున్నాడు, అంతా నేనే అనేటువంటి భావనలోకి వచ్చాడు. ఈ ప్రపంచం అంతా నేనే అన్నటువంటి భావానికి ఇంకా పెరిగాడనమాట వీడు. ఇదంతా నా స్వరూపమే అంటున్నాడు. అంతా నేనే, నేనేమి క్షయం కాలేదు, నేను క్షయం కాను, నశించను, నేను ఎప్పటికీ చిరంజీవినై ఉంటాను, ఇదంతా నేనే, వ్యాపించి ఉన్న అంత సర్వము వ్యాపించి ఉన్నాను నేను అనుకుంటాడట ఈ మూడవ రకమైనటువంటి నిశ్చయం కలవాడు. ఇది కూడా మోక్షానికి దారితీస్తుందట. మూడవ రకం కూడా, రెండవది మోక్షానికి దారితీస్తుంది, మూడవ రకం నిశ్చయం కూడా మోక్షానికి దారితీస్తుంది. ఇక నాలుగవ రకమైనటువంటి నిశ్చయం చూస్తే వీడు ఇంకా బాగా పరిణతి చెందినవాడు అనమాట. ఈ నిశ్చయం ఎలా ఉంటుందంటే, ఇది ఏంటి జగత్తా, జగత్ అంటే ఏంటి అసలా, అది ఎట్లా ఉంటుంది, నాకేం కనపడటం లేదు జగత్తు అంటాడట వాడు. అంత శూన్యంగా ఉందే, శూన్యాన్ని పట్టుకొని ప్రపంచం ప్రపంచం అంటున్నారేంటి? <laughs> ఇది కేవలం ఇది ఆకాశం, ఆకాశం లాంటిది. నేను ఆకాశమే, నేను చూసే ఆకాశమే నేను, నేను చూడబడే ఆకాశం ఈ ప్రపంచం అంటున్నాడట వాడు. సచ్చిత్తులు ఏకమైనా కనిపిస్తున్నాయి అంటాడట. అంతా శూన్యంగా ఉంది అంటున్నాడట వీడు. ఇక్కడ అంతా పూర్ణంగా ఉంది అంటే ఒక అర్థం వస్తుంది, అక్కడ ఏదో ఒక పదార్థం ఉంది అని. అంతా శూన్యం అంటే ఇక్కడ అసలు పదార్థ రహితం అన్నమాట. అదంతా విభూతి, ఇదంతా స్వరూపం. ఈ విధమైనటువంటి ఆ పరంపరలో సాగుతుందంట వీడి నిశ్చయం. ఇది కూడా మోక్షదాయకమేనట. ఈ నాలుగు నిశ్చయాలలో ఆ మొదటిది చూశారు, నేను దేహాన్ని, నా తల్లిదండ్రులు ఈ శరీరం ఇచ్చారు, నేను వాళ్ళకి రుణపడి ఉన్నాను అనేటువంటి ఆ శరీరాత్మ భావన ఉందే, దేహాత్మ భావన, అది చాలా పనికి మాలిందట. అర్థమైందా? మిగతా మూడు కూడా శుద్ధమైనవట మహర్షి చెప్తున్నారు, మనం చెప్పేటే కాదు.
అయితే కొద్ది కొద్ది తేడాలు ఉన్నాయిలే. మొట్టమొదటి వాడు ఏంటంటే శరీరం నుంచి ఒకరు బయట వచ్చాడు. రెండో వాడు ఏం చేశాడంటే ఎంత వ్యాపించి ఉన్నాను అనుకున్నాడు. మూడో వాడు అసలు పూర్తిగా శూన్యం, అంతా ఏమీ లేదు, అంతా నేనే అన్నటువంటి ఆ చిదాత్మ భావనలో ఉండిపోయాడు అనమాట నాలుగవ వాడు. కాబట్టి ఆ మొత్తానికి ముగ్గురు కూడాను చేస్తున్నది ఏంటంటే అంతటినీ ఆత్మస్వరూపంగా చూడడమే. అంతటినీ కేవలం ఆత్మస్వరూపంగా చూడడమే ముగ్గురి యొక్క ఉద్దేశం అన్నమాట. ఈ రకమైనటువంటి నిశ్చయాలు జీవన్ముక్తులు అనుసరించదగినవి రామా అంటున్నాడు. ఇక్కడ అంతా ఆత్మస్వరూపంగా చూడడం అనేది దాంట్లో రెండున్నాయి అంటున్నాడు ఇక్కడ మహర్షి. ఏంటా రెండు అంటే అంతా ఆత్మస్వరూపంగా చూడడం అంటే ఆత్మని అంతటా చూడడం అన్నమాట. ఆత్మను అంతటా చూడడం ఒకటి, లేక అంతా ఆత్మగానే చూడడం ఒకటి. కొంచెం బాగా వినండి దీన్ని, ఈ రెండు కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉన్నట్టు అనిపిస్తాయి, కానీ డిఫరెన్స్ ఉంది. ఆత్మని అంతగా చూడడం, ఆత్మని అంతగా చూడడం ఒకటి, అంతా ఆత్మేగా చూడడం మరొకటి అనమాట. నువ్వు ఇష్టం ఎలాగైనా చూడు దాన్ని, మొత్తానికి ఎలా చూడాలా? అంతా ఆత్మస్వరూపంగానే చూడాలి. మొదటిది ఎలా ఉంది? ఆత్మను అంతగా చూడడం ఎట్లా ఉంటుందంటే అది ఒక రకమైనటువంటి డైవర్సిటీతో కూడినటువంటి యూనిటీ అంటారు మా గురువుగారు. డైవర్సిటీతో కూడినటువంటి యూనిటీ. ఇంకొక రూపం ఏంటి? మరొక రెండో రకం చూపులో డైవర్సిటీని కలుపుకుని ఉన్నటువంటి యూనిటీ అన్నమాట ఇది. కాబట్టి నీవు నేను చెప్పిన పైన చెప్పినటువంటి ఆ 3 ఆ 4 నిశ్చయాల్లో ఆ 3 నిశ్చయాలు కూడాను స్వీకరింపదగినవి, అవి శుద్ధమైనవి. వాటి యొక్క ఫలితం ఏమిటి అంటే అంత ఆత్మస్వరూపంగానే చూడడం. నీవు అటువంటి నిశ్చయాలని నువ్వు పెంపొందించుకోరామా అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.